హాయ్ అండి అందరికీ. నేను 4 గుడ్లు వేసి కోడిగుడ్డు మిరియం చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు 4 గుడ్లు తీసుకున్నాను. ముందుగా మిక్సీ జార్లో పొడి కోసం 3 స్పూన్ల కారం తీసుకున్నానండి. మీకు ఎంత కారంగా ఉంటే అంత తీసుకోండి. తర్వాత వచ్చి 3 చిన్న ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకున్నానండి. తినేశనగపప్పు కొంచెం, సాల్ట్ కొంచెం, కొద్దిగా మిరియాలండి. కొంచెం కొబ్బరి కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి నేను వేయడం లేదు. ఇవన్నీ మిక్సీ పట్టేస్తానండి.
బరగ్గా మిక్సీ పట్టడం వల్ల ఫ్లేవర్ అంతా టేస్ట్గా ఉంటుందండి. కూరలో వేసినప్పుడు మెత్తగా అయితే అంత టేస్ట్ అనిపించదు. ఇదిగోండి మిక్సీ పట్టేశాను.
ఆయిల్ హీట్ ఎక్కిందండి.
మిక్సీ పట్టిన తర్వాత బాండీలో తగినంత ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి.
దీంట్లోకి పోపు దినుసులు వేసుకొని దీంతోపాటు ఉల్లిపాయలు వేసుకొని
పోపు దినుసులు వేసేసాను. అవి వేగిన తర్వాత ఉల్లి తరిగేసానండి. తర్వాత పచ్చిమిర్చి చీలికలు కూడా వేసాను.
పచ్చిమిరపకాయ చీలికలు
వేసి బాగా దోరగా వేగనించాను. బాగా దోరగా వేగడం వల్ల కూరకు మంచి ఫ్లేవర్ వస్తుందండి.
కలుపుకోవాలండి.
మంచి అరోమా రావడం కోసం పసుపు వేసానండి. పసుపు వేసేసిన తర్వాత ఏం చేశాను, ఇంకొంచెం బాగా వేగనివ్వాలన్నమాట. పసుపు వేసిన తర్వాత ఉల్లి ముక్కలు ఇంకొంచెం వేగనిస్తే చాలా బాగుంటుంది. అంతా సిమ్లోనే చేయాలండి కూర అంతా. ఇది కొంచెం బాగా వేగాయి. వేగిన తర్వాత ముందుగా మనం ఉడకబెట్టుకున్న గుడ్లు, ఆ గుడ్లని నిలువుగా వాటికి ఘాట్లు పెట్టుకున్నానండి. ఎందుకంటే ఆ కూర ఆ ఫ్లేవర్ అంతా గుడ్లు పట్టడానికి. బాగా ఉల్లి తరుగు అంతా బాగా వేగిపోయిందండి. వేగిపోయిన తర్వాత ఆ 4 గుడ్లను పెట్టి గుడ్లు పగిలిపోకుండా విడిపోకుండా నిదానంగా వేపుకోవాలండి. అలా నిదానంగా వేపుకున్న తర్వాత గుడ్లు కొంచెం కలర్ మారుతాయి. కలర్ మారి అంటే ఈ పసుపు అదంతా దాన్ని బట్టి కలర్ మారితే అప్పుడు ఈ మనం పేస్ట్ చేసిన ఆ పేస్ట్ అంతా దాంట్లో వేసి బాగా కలుపుకొని తర్వాత కొత్తిమీర కరివేపాకు లాస్ట్లో వేసేసి ఇంకాసేపు బాగా కలిపేసి దించేస్తానండి. కూర టేస్ట్గా ఉంటుందండి. సాల్ట్ కొంచెం సరిపోకపోయినా మధ్యలో సాల్ట్ చల్లుకుంటే ఇంకా బాగుంటుందండి. అప్పుడే కొద్దిగా నేను అన్నం వండేసుకొని ఉన్నానండి. ఆ అన్నం వేడి వేడిగా ప్లేట్లో పెట్టుకొని ఈ 4 గుడ్లలో ఓ గుడ్డేసుకొని కొంచెం కూర వేసుకొని కలుపుకొని తింటే ఉన్నదండి, టేస్ట్ అదిరిపోయిందండి. మీరు ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you.